అందరికీ నమస్కారం friends, welcome to Devansh Study Circle. భారతదేశ భూగోళ శాస్త్రం క్లాస్ సెవెన్ మీ ముందుకు తీసుకొస్తున్నటువంటి టాపిక్ వరుసగా అన్ని చెప్పుకుంటూ వస్తున్నాను. అత్యధిక రాష్ట్రాలతో సరిహద్దులు గల రాష్ట్రాలు. మొదటగా ఉత్తరప్రదేశ్ ఎనిమిది రాష్ట్రాలతో సరిహద్దు కలిగి ఉంది. ఏ ఏ రాష్ట్రాలు అంటే మధ్యప్రదేశ్, హిమాచల్ ప్రదేశ్, రాజస్థాన్, జార్ఖండ్, బీహార్, ఛత్తీస్గఢ్, ఉత్తరాఖండ్, హర్యానా. ఢిల్లీ కేంద్రపాలిత ప్రాంతంతో సరిహద్దును కూడా కలిగి ఉన్నది. ఏ ఉత్తరప్రదేశ్ ఎనిమిది రాష్ట్రాలు, అలాగే ఒక కేంద్రపాలిత ఎనిమిది రాష్ట్రాలతో సరిహద్దును కలిగి ఉంది. ఏంటేంటి? మధ్యప్రదేశ్, హిమాచల్ ప్రదేశ్, రాజస్థాన్, జార్ఖండ్, బీహార్, ఛత్తీస్గఢ్, ఉత్తరాఖండ్, హర్యానా. ఓకే, సెకండ్ అస్సాం. అస్సాం ఏడు రాష్ట్రాలతో సరిహద్దు కలిగి ఉంది. ఒకటి పశ్చిమ బెంగాల్, రెండు అరుణాచల్ ప్రదేశ్, మూడు నాగాలాండ్, నాలుగు మణిపూర్, ఐదు మిజోరం, ఆరు త్రిపుర, ఏడు Meghalaya. Next seven sisters of India. ఈశాన్య ప్రాంత రాష్ట్రాలైన అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, మణిపూర్, మిజోరం, త్రిపుర, మేఘాలయ, అస్సాంలను సెవెన్ సిస్టర్స్ ఆఫ్ ఇండియాగా పిలుస్తారు. అస్సాం రాష్ట్ర పూర్వనామం కామరూప. మరొకసారి సెవెన్ సిస్టర్స్ ఆఫ్ ఇండియాలో ఏ ఏ రాష్ట్రాలు ఉన్నాయంటే ఈశాన్య ప్రాంత రాష్ట్రాలైన అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, మణిపూర్, మిజోరం, త్రిపుర, మేఘాలయ, అస్సాం. వీటిని సెవెన్ సిస్టర్స్ ఆఫ్ ఇండియా అంటారు. అస్సాం రాష్ట్ర పూర్వనామం కామరూప. నెక్స్ట్ ఛత్తీస్గఢ్. ఛత్తీస్గఢ్ ఏడు రాష్ట్రాలతో సరిహద్దులు కలిగి ఉంది. అత్యధిక రాష్ట్రాలతో సరిహద్దు కలిగి ఉన్న రాష్ట్రం భారతదేశంలో ఏంటి అంటే ఉత్తరప్రదేశ్. తర్వాత అస్సాం ఏడు, ఛత్తీస్గఢ్ ఏడు. ఛత్తీస్గఢ్ ఏ ఏ రాష్ట్రాలతో సరిహద్దు ఉంది? ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, సారీ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, జార్ఖండ్, ఒరిస్సా. ఈ ఈ ఏడు రాష్ట్రాలతో ఛత్తీస్గఢ్ కలిగి ఉంది. అలాగే కర్ణాటక. కర్ణాటక చూసుకుంటే కర్ణాటక ఆరు రాష్ట్రాలతో సరిహద్దులు కలిగి ఉంది. కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర, గోవా. నెక్స్ట్ మహారాష్ట్ర ఆరు రాష్ట్రాలతో సరిహద్దులు కలిగి ఉంది. మీకు రెండు రాష్ట్రాలు అయితే ఈజీగా తెలుసు. ఏంటేంటి? తెలంగాణ ఒకటి తెలుసు, ఆంధ్రప్రదేశ్ ఒకటి తెలుసు. సారీ, ఆంధ్రప్రదేశ్ లేదు. మహారాష్ట్రతో సరిహద్దులు మహారాష్ట్ర ఆరు రాష్ట్రాలతో సరిహద్దులు కలిగి ఉంది. ఒకటి తెలంగాణ, తర్వాత గుజరాత్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, కర్ణాటక, గోవా. నెక్స్ట్ ఆరవది ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్ ఐదు రాష్ట్రాలతో సరిహద్దులు కలిగి ఉంది. ఫస్ట్ అయితే ఒకటి ఈజీగా తెలుస్తుంది మీకు, మూడు ఈజీగా తెలుస్తాయి. ఏంటి? ఫస్ట్ తెలంగాణ రాష్ట్రంతో సరిహద్దు కలిగి ఉంది ఆంధ్రప్రదేశ్. సెకండ్ తమిళనాడుతో సరిహద్దు కలిగి ఉంది. మూడు కర్ణాటకతో సరిహద్దు కలిగి ఉంది. తర్వాత నాలుగు ఛత్తీస్గఢ్తో సరిహద్దు కలిగి ఉంది. ఇంకొకటి ఒరిస్సాతో కూడా సరిహద్దు కలిగి ఉంది. ఇక్కడ మూడు రాష్ట్రాలకు ఈజీగా తెలంగాణ, ఆంధ్ర తెలంగాణ, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్. మిగతా తెలంగాణ ఛత్తీస్గఢ్, ఒరిస్సాతో సరిహద్దు కలిగి ఉంది. నెక్స్ట్ లాస్ట్ తెలంగాణ. మన తెలంగాణ రాష్ట్రం ఎన్ని రాష్ట్రాలతో సరిహద్దు కలిగి ఉంది చూడండి. ఇక్కడ ఇప్పుడు ఇక్కడ పెనుగంగా నది దాటితే మహారాష్ట్ర వచ్చేస్తుంది. అంటే ఒక మహారాష్ట్రతో సరిహద్దు ఉంది. తర్వాత కర్ణాటకతో సరిహద్దు ఉంది. ఆ తర్వాత ఛత్తీస్గఢ్తో సరిహద్దు ఉంది. ఇక్కడ మనం తిరుపతి వెళ్ళేటప్పుడు మనకు సూర్యాపేట దాటంగానే ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్తో కూడా సరిహద్దు కలిగి ఉంది. అంటే తెలంగాణ రాష్ట్రం నాలుగు రాష్ట్రాలతో సరిహద్దు కలిగి ఉంది. అత్యధిక రాష్ట్రాలతో సరిహద్దు కలిగి ఉన్న రాష్ట్రం ఉత్తరప్రదేశ్, మొత్తం ఎనిమిది రాష్ట్రాలతోటి. అలాగే అస్సాం ఏడు రాష్ట్రాలతో, అలాగే ఛత్తీస్గఢ్ ఏడు రాష్ట్రాలు, కర్ణాటక ఆరు, తర్వాత మహారాష్ట్ర ఆరు, ఆంధ్రప్రదేశ్ ఐదు, తెలంగాణ నాలుగు. ఒక రాష్ట్రంతో సరిహద్దు పంచుకునే రాష్ట్రాలు రెండు, ఒకే రాష్ట్రంతో. ఏంటి మరి? ఒకటి సిక్కిం, సిక్కిం పశ్చిమ బెంగాల్ తోటి మాత్రమే సరిహద్దు ప పంచుకుంటుంది. అలాగే మేఘాలయ, మేఘాలయ అస్సాంతో సరిహద్దు పంచుకుంటుంది. అలాగే మూడు వైపులా ఒకే దేశంతో సరిహద్దు కలిగిన రాష్ట్రం, మూడు వైపులా ఒకే దేశంతో సరిహద్దు కలిగిన రాష్ట్రం త్రిపుర, బంగ్లాదేశ్తో సరిహద్దు కలిగి ఉంది. మూడు దేశాలతో సరిహద్దు కలిగిన రాష్ట్రాలు, మూడు దేశాలతో సరిహద్దు కలిగిన రాష్ట్రాలు అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం, అలాగే పశ్చిమ బెంగాల్. ఇవి మూడు దేశాలతో సరిహద్దు కలిగి ఉన్నాయి. త్రిపుర నే త్రిపుర బంగ్లాదేశ్ మధ్య గల సరిహద్దు రేఖను జీరో లైన్గా, ఓ లైన్గా పిలుస్తారు. అటు అంతర్జాతీయ భూ సరిహద్దు, జల సరిహద్దు రెండింటిని కలిగిన రాష్ట్రాలు పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశ్. అటు అంతర్జాతీయ భూ సరిహద్దు, జల సరిహద్దు రెండింటిని కలిగిన రాష్ట్రాలు పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశ్, నేపాల్, భూటాన్, బంగాళాఖాతం. పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశ్, నేపాల్, భూటాన్, బంగాళాఖాతం. గుజరాత్, పాకిస్తాన్, అరేబియా సముద్రం. అంటే అంతర్జాతీయ సరిహద్దు ఉంది, అలాగే జల సరిహద్దు కూడా ఉండడం జరిగింది. రెండింటి సరిహద్దును కలిపి కలిగిన రాష్ట్రాలు పశ్చిమ బెంగాల్, గుజరాత్. అంటే అంతర్జాతీయ భూ సరిహద్దు, జల సరిహద్దు రెండు కలిగిన రాష్ట్రాలు భారతదేశంలో ఏవి అంటే రెండు సరిహద్దులు, భూ సరిహద్దు, జల సరిహద్దు కలిగిన రాష్ట్రాలు ఏవి అంటే పశ్చిమ బెంగాల్, గుజరాత్. ఓకే ఫ్రెండ్స్, ఇది వరకు ఈ ఏడు క్లాసులు మీ ముందుకు తీసుకురావడం జరిగింది. మళ్ళీ ఎనిమిదో క్లాసులో భూపరివేష్టిత రాష్ట్రాల గురించి తీసుకొస్తాం.